అబ్బబ్బబ్బో, వేరే మలిచింది కానీ కందిదే. బంగారు బంగారు మలిచినట్టు మలిచింది చూడ, ఎట్లా కాసింది చూడు.
అబ్బబ్బబ్బా, ఏముందిరా పంట ఈసారి. పంట చూస్తే అట్లే కడుపు నిండినట్లుంది. నేల చింతకాయకి పులుపు ఎంత ఎక్కువ ఉంటుందో, పంట వచ్చిందనుకో మనిషికి అట్లు పులుపు ఎక్కుతుంది. ఆ పులుపుకి పందెం కాసేవాడే ఈ వర్మ.
రాపా రా, పోదామా ఇంటికి. ఇంకా సంసారానికి బాగా పని చేసినావు నువ్వు, పోదామా ఇంటికి.
యాటికి పోతావు లే, చేను చూడు ఎట్లుందో ఈ సంవత్సరము.
నేనే బంగారు లెక్క ఉంది లేపా ఈసారి.
ఈ సంవత్సరము మన చేను లాగా ఎవడన్నా పండిస్తే ఊర్లో, నేను ఊర్లోనే ఉన్నాను, ఎవడన్నా పందెం కాసేవాడు ఉంటే రమ్మను.
పందెం కాసావు అయితే మన వాళ్ళతో.
ఎవడన్నా రమ్మను ఈసారి.
నా లెక్క పంట మీద పందెం కాసేంత మొగోడు ఎవరున్నారు మా ఊర్లో?
కాని కానిలే పోయి, ఇప్పుడేం బాగా బిల్డప్ చెప్తున్నావు, పందెం గెలిచినా చూద్దాంలే, పందెం కాసినాక.
కాని కానిలే పోయి చూద్దాంలే.
చూద్దాంలే ఏమే.
లే, వాడు వర్మగాడు పంట బాగా పండిందని పందాలు వేస్తానని చెప్తున్నాడు. వాని పందాలు వేసి ఉబ్బిచ్చి ఉబ్బిచ్చి వాడిని ముంచుతాం పనిలే.
మనం ఎట్లయినా చెడబాల ఉబ్బిచ్చి ఫస్ట్ మనము.
ఏమంటావులే?
పులిహోరలకి నిమ్మకాయ పిండితే పులుపు ఎట్లా వస్తుందో, నాకి వాడిని చెడగొడితే అట్లా పులుపు రావాలా. అబ్బా.
అట్లా రావాలా? చెడగొడదాం పండ్లే. అట్లా రావాలా? చెడగొడదాం పండ్లే. లే, వాడు వర్మగాడు అయితే కానీ చేనుల పందెం వెళ్తే వాడే గెలుస్తాడు. వాడిని ఎట్లు తిరిగి పందెం తప్పించి వాడు ఓడిపోయేటట్లు చేయాల. అదే మంది అదే మన టార్గెట్.
చేయాలి మనము. చేసే తీరాల.
వాడిని ఎట్టి తిరిగి చెడగొడదాం. అబ్బా అబ్బా అబ్బా, శనక్కాయ చేను వాళ్ళు వచ్చినారు. అబ్బా, ఈ పక్క శనగ చేను వాళ్ళు వచ్చినారు. వచ్చిరే, కంది చేను కాటమరాయలు కానీ వచ్చిరే. రండి అబ్బా, రండి, పందాలు వేసే వాళ్ళంతా రండి, రండి, రండి. లే, ఎప్పుడు చూడు నీ చేను మీద నా పందెము, నా చేను మీద మీ పందెము అనకంటే కాదు. మొగోళ్ళు అయితే నేను చెప్తాను పందెము, దాని మీద గెలిచి చూపించండి చూస్తాను.
పందెం ఏదైనా పంతం ఏదైనా విజయం మనదే.
మన తగలే మొగలే బారా మన ఊర్లో.
పోదాం పదా.
మందే బా గెలుపు. శీల చంపేశారు మందే.
పందాలు గుర్రాల మీద వేసుకోవాలి, సింహాల మీద కాదు. పందాలు గుర్రాల మీద వేసుకోవాలి, సింహాల మీద కాదు.
హే! వర్మ అంటే గెలుపు, గెలుపు అంటే వర్మ. ఇది తిరిగి రాయలేరు ఎవరు. రెడీ.
ఎవరితోనూ కాదు. పందెం ఏమంటే, ఈ గుడ్డు నేను యాడ దాచి పెడతాను తెలీదు. దాన్ని తీసుకొచ్చిన వాళ్ళకి అక్షరాల 1,00,000 రూపాయలు ఇస్తా. గుడ్డు పెట్టేసినాము, గుండెలో దమ్మున్న మొగోడు ఎవడన్నా ఉంటే అర్ధ గంటలో పోయి పట్టరా పనిలే చూస్తాను.
ఏయ్, పోదాం పా, వా నేలే.
యా కంది చేనులో పెట్టినారా, గుట్టులో పెట్టినారా అన్న, మనమే ఫస్ట్ తీసుకొని రావాలి ఏమనగానే.
పోదాం పా, గెలిచే తీరుతాం.
పందెం గెలిచే తీరాలా.
ఏ చింత పోలే, మందే పోలే.
పదలే పదలే, మనం పోదాం.
పాండే సింహం అట్లా డైలాగ్ చెప్పినాం, ఫస్ట్ మనమే పుడకల్లా.
ఏయ్ మీకేమో తిక్క అగ్గట్ల పందెం కట్టి ఈడు పుడతారా? ఇంత పబ్లిక్ ఎవడన్నా పెడతాడా గుడ్డ? దాంట్లో ఉంటారు రా.
రకీ వాడు నాయన యాడన్నా దాచిపెట్టిండొచ్చు, మనకైతే గుడ్డు దొరకల్లా. 1,00,000 రూపాయలు ఇంటికి తీసుకొని పోవాలా.
కాదురా, ఈ నేల గుడ్డు యాబెట్టారు కానీ మొత్తం ఎలగబెట్టారు మందే.
దొరకల్లా, ఇది మనకే దొరకల్లా.
నా అన్న గెలిచాలంటే విజయ్ మందేనా? నీ బుడుకుతా మన్ చెప్పరా.
ఈ పక్క లేదు, నువ్వు ఆ పక్క పో, నేను ఈ పక్క పోతా. మొత్తం చేను మొత్తం పారబట్టి వెతికి గుడ్డు తీసుకొని పోవాలి మనం.
పడదాంలే, ఈ పక్క లేదు, ఇంకా యువతలు ఉందిరా, యువతలు బుడుకుతాలే. ఇది యాడుంది గుడ్డు?
కరువులకు పోయినా ఒక కరువు తీరుతున్నా రా, ఒక వజ్రం అన్నా చిక్కుతుండే. ఈ గుడ్డేం రా ఇంత తిప్పులు పెడుతుంది, ఎక్కడ పెట్టారా ఈ నైన్లు?
రాళ్ళకి పెట్టినా వెతుకుతా మేడా.
అక్కడేంటి పోతావు, రాయల్లో పెడితే గుడ్డు పగిలిపోదా? ఏం తెలివి ఉందిరా నీకు?
నువ్వు కాదు, నువ్వు రాళ్ళలో ఎవరు బుడుగులని రాళ్ళలోనే పెట్టిండొచ్చాము, ఒకసారి చూస్తా తప్పేముందా?
కాదురా, గుడ్డు పగిలిపోదారా దాంట్లో పెడితే? మీకు ఇద్దరికి తెలియలేదు, మీ ఇద్దరం నేను పెట్టుకున్నా చూడు, అది నా తప్పు.
లేదని ఈడే బుడుకుతాం లేకపోతే.
వర్మాను బర్మాను చేసారు కదరా ఈ నైన్లు పందెం పెట్టి.
వెతికిలే, అది వెతికిలే.
చూడలేదు ఎంత
వాడికి వాడికి వా.
నేను పెట్టాను దండలోనా? దండ ఉంది బొక్కలో. ఉండు
లే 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 లే, ఏడికి ఎక్కుతున్నావు రా?
నా దండ ఉంది నా సరుకులో. నేను వస్తాను, దండ ఉందినా
లే వద్దురా, ఏమో నిన్ను లే వద్దులే, కింద దిగిరా.
దండ ఉందిరా గుడ్డు నా కొడుకు గుడ్డు ఆయపెట్టినారేమో తెలియదు కానీ
ఏం చేస్తున్నావు లేడా? కింది దిగిరా, నీ ఫస్ట్ కిందకి పడ్డావు, కింది దిగిరా.
చూసిన దిండు చూసినా దిండు సరుకుల గుడ్డు చూసినా.
వద్దులేరా, నువ్వు కింది దిగిరా. ఆ లొచ్చి వచ్చేదా నాకు ఇంకో లక్ష పంపించేటట్లున్నావు నువ్వు.
అంతే అన్న, ఇంకా అయిపోయారా? అంతే, మన ఓపిక నశించిపోయింది అంతే కదా. నెత్తి మీద టవల్ వేసుకున్నట్లే కదా. పోదారా. ఏం చేయాలో ఏం కథ ఉన్నా పేపర్ మీద ఓడిపోతున్నట్లు.
ఇంకేం చేస్తావురా, అంతా అయిపోయా.
నట్టి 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 బుడ్డి బుడికి బుడికి ఆడవన్నీ నొప్పిస్తున్నాయన్న అసలు.
తొల్లని తరిచికిపోయినాయిరా, నడిచేకి రాదు.
లే అదే వానాయనలో గుడ్డు చిక్కలేదు, ఏం చిక్కలేదు, తొల్లన్నీ తరుచుకొని బాయ్ కదరా.
అన్నా ఏమో కానీ అన్నా, ఆ 1,00,000 రూపాయలు వచ్చేది ఆడో కానీ ఆ 1,00,000 రూపాయలు 2 లక్షలు అప్పు అయ్యేటట్లుందన్ను. కాళ్ళు ఏంటి రాకున్నట్లు అయిపోయి అయిపోద్దు.
లేకపోతే మాన్పారా.
వద్దు పన్ను, ఏమొద్దు.
నా చెట్టులో బుడికి చేతిలో నొప్పిస్తున్నాను నాకే.
ఏం చేస్తావురా?
ఏ కాళ్ళ పెంటే చేతులండి ఇంకా నీకు కాళ్ళ పెంటే.
1,00,000 రూపాయల కోసం ఎంత అగసాట్లు పడితే మీ చిక్కలేదు.
అబ్బా స్వామి, వాడు ఎంతసేపు గుడ్లు అయిపోయినా తెలియదు కానీ నా గుడ్లు బుడికి బుడికి నా గుడ్లు మెత్తగా స్వామి.
చెడిపోయినా
నీకు సొల్లాపోయినా మనిషి అనేవాడు వాడు గుడ్లు ఆడబెట్టినాడేమో తెలియదు కానీ అమ్మా
ఏం వాని గుడ్డొద్దు గిడ్డొద్దు లచ్చొద్దు ఏమొద్దు, పోదాం పై ఇంటికి పోయి పడుకుందాం పారని.
బాప్ప ముద్దేమొద్దు బా స్వామి పానగడ.
ఏరా గుడి చిక్కిందా మీకే?
యాడ చిక్కిందిలే, యాడ పెట్టినావో ఏమో అసలు తెలియదు.
బాధ గుట్ట అంతా తిరిగి అసలు చాలా అయిపోయింది అప్ప తండ్రి. ఆడపెట్టినారు గుడ్డు కాదు కదా, గుడ్డు తుప్పుడు కానీ దొరకలేదు అప్ప మాకు.
సినిమా అంతా చితికిపోయిందిరా మాకి బుడికి బుడికి.
గుడ్డు పొడికి అలసిపోయినా పోతండ్రి, మీరే గుడ్డు దాసి వచ్చి గుడ్డన్నా చూపేయండి.
గుడ్డి ఎట్లా చిక్కుతుందిలే మీకే, అదంతా నాతోనే ఉంటే.
గుడ్డు నీతో పెట్టుకొని మమ్మల్ని గుడ్డి నా కొడుకులు చేస్తున్నావాలే నువ్వులే. గుడ్డు నీతో పెట్టుకొని మమ్మల్ని గుడ్డి నా కొడుకులు చేస్తున్నావాలే నువ్వులే.
కాదు ఇంకేసన్నా, గుడ్డు పోలేదు, చేను పందాలు ఆడుతుండ్రి, గుడ్డు గుడ్డు అని మా గుడ్లు పగిలిస్తావు కదన్నా.
ఏ నువ్వే లేలే నిమ్మకాయ పెడితే పుల్లుగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లాంటి అబ్బాయి అయినా నీకు పుల్లగా ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం మిమ్మల్ని నవ్వించడానికే మాత్రమే చేశాము. కల్పిత పాత్రలో చేసింది. ఏమన్నా తప్పొప్పులుంటే క్షమించండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.